నమస్కారం, Vs news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా జాతీయ లోక్ అదాలత్లో పద్దెనిమిది వేల నూట అరవై ఎనిమిది కేసులు పరిష్కారం. జిల్లా ప్రధాన న్యాయమూర్తి డి రాజేష్ బాబు. కేసుల నుండి కక్షిదారులకు పూర్తి స్థాయి విముక్తి లభించింది. నాగర్ కర్నూలు జిల్లా మూడవ జాతీయ లోక్ అదాలత్లో జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది వేల నూట అరవై ఎనిమిది కేసులు పరిష్కరించి ముప్పై ఎనిమిది లక్షల నలభై ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలను మొత్తం కక్షిదారులకు చెల్లించినట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి డి రాజేష్ బాబు తెలిపారు. జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో శనివారం జిల్లా వ్యాప్తంగా నాగర్ కర్నూలు, కల్వకుర్తి, అచ్చంపేట, కొల్లాపూర్ కోర్టు స్థానాలలో పది బెంచీలు ఏర్పాటు చేసి మూడవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు.
కాంపౌండబుల్ కేసెస్, సివిల్ కేసెస్ అసలు కాంపౌండ్ కాంపౌండ్ చేసుకోవచ్చు, కాంప్రమైజ్ అవ్వచ్చు, కానీ మరి పార్టీస్ రావట్లేదు. ముఖ్యంగా మన కాన్సన్ట్రేషన్ నెక్స్ట్ టైం లోక్ అదాలత్లో ఓన్లీ సివిల్ కేసెస్ మీద అందరూ ఆఫీసర్స్ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏది సివిల్ కేసెస్ అన్నీ కూడా మీరు ఆ, న్యా- లోక్ అదాలత్కి రిఫర్ చేస్తే అంటే చాలా వరకు అవుతాయి, మనం చేస్తే అవుతాయి. అడ్వకేట్స్ని పెట్టుకొని మేము కూడా నిన్న మొన్న రెండు కేసులు లోక్ అదాలత్లో పెద్ద పెద్ద మ్యాటర్స్, లాట్ ఆఫ్ ప్రాపర్టీ ఉన్నాయి కూడా రెండు కేసులు మొన్న చేశాను. మన ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా అవి అవుతాయి. మార్నింగ్ లోక్ అదాలత్లో కూడా మరి మార్నింగ్ లోక్ అదాలత్ మేము పెట్టిన అంత పబ్లిక్ స్టేక్ హోల్డర్స్ కానీ అడ్వకేట్స్ కానీ అంత రెస్పాన్స్ ఇవ్వలేదు. అయినా కొన్ని అయినాయి, సంతోషం అయినాయి కాబట్టి మరి మార్నింగ్ లోక్ అదాలత్ని కూడా మనం దిగ్విజయం చెయ్యాలి. మరి ఈసారి అందరూ కూడా మరి కోఆపరేట్ చేసి మరి బ్యాంక్ వాళ్ళు, బ్యాంక్ సిబ్బంది వచ్చారని చెప్తున్నారు. ఎవరండి బ్యాంక్? ఏ బ్యాంక్ సార్? ఎన్ని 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 మీరు ప్రపోజ్ చేశారు?
నేను ఎయిటీన్
ఎయిట్ అయినాయా?
రమ్మని చెప్పాను.
బ్యాంక్ కేసెస్ రిజల్ట్ చాలా పూర్గా ఉంది. మరి ఆల్ బ్యాంక్ మేనేజర్స్ని ఒక మీటింగ్ పెట్టుకుంటాము నెక్స్ట్ సాటర్డే అట్లా పిలుస్తాం. మరి అవన్నీ కూడా మరి ఖచ్చితంగా చెయ్యాలి, సెటిల్ చేయాలి. పార్టీ పార్టీస్ వస్తున్నారా అసలు? వస్తారా? అంటే మీ ప్రాబ్లమ్స్ ఏంటి చెప్పండి.
సార్, కొంచెం వేరే కట్టాల్సిన అమౌంట్ చాలా ఎక్కువ ఉంది. అందువల్ల చిన్న అమౌంటే పదివేలు పదిహేను వేలు అయినా కూడా వాళ్ళు కట్టడానికి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ పొజిషన్లో ఏంటంటే మనం జర కేసులు అవన్నీ పెట్టుకోకుండా ఇక్కడనే సింప్లిఫై చేస్తామని చెప్పేసి.
బ్యాంక్ కేసెస్లో ఇమీడియట్గా కట్టకపోయినా మనం వాళ్ళు అడిగిన టర్మ్స్ అండ్ కండిషన్స్లో మనం అవార్డు ఇచ్చేయచ్చు. మీరు instead of keeping them pending, అవి పెండింగ్ పెడతాం కన్నా మీరు డబ్బులు ఎంత ఉంటే అంత తీసుకురండి అని చెప్పేసి వాళ్ళు మనం తెప్పించగలిగితే, వాళ్ళు అడిగిన టర్మ్స్ అండ్ కండిషన్స్ మీకు నచ్చితే మనం ఇమీడియట్గా అవార్డు ఇచ్చేయచ్చు. మీకు కూడా మంచి పేరు వస్తుంది. ఆ ఎన్పిఏ అకౌంట్ నుంచి బయటికి పోతుంది, డిక్రీ అవార్డు వస్తుంది. ఆ అవార్డు లోపు.